ఇక మా గుట్కాగాడిని విషయానికి వచ్చేద్దాం అండి ఇన్ని గుట్కాగాడు గుట్కాగాడు ఎందుకంటానంటే ఆడి భాష కూడా అలాగే ఉంటుందండి అడు చంద్రబాబు నాయుడు గారి గురించి నోటుకు వచ్చినట్టు వాగుతాడు ఈ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే మరి మేము వీడి గురించి మాట్లాడటం ఏమేమి నోట్లో మాటే కదా ఏం పీకేసి అయితే ఏమంటుంది మా అయితే తప్పుడు కేసులు పెడతారు లేదా దొంగ దెబ్బలో దొంగ అటాకెళ్ళి చెందిన్నారు అంతే కదా ఆటలే భయపడేవాడు అండి ఈ కాలంలో ఎందుకంటే బాధ ఏంటంటే ఈ వీడియోలో ఇది టికెట్ కన్ఫర్మేషన్ లేదు ఆ మాట వచ్చి ఎవడో జర్నలిస్ట్ అడిగిస్తాడు ఏం చెప్పాలో తెలియదు బిక్కిరి అయిపోయాడండి ఆ బిక్కిరి అయిపోయే క్రమంలోనే ఏబి అన్న విలేకరుల మీద దాడి జరిగింది కదా ఆ విషయం అడిగారు అడిగితే సమాధానం ఎలా ఉందంటే అండి నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వంగానే సరిగ్గా పనిచేస్తే ఓరకొకరు ఇటుకెళ్ళినట్టు ఇటుకెళ్ళి పక్కలేసేలా రాష్ట్ర ప్రభుత్వం సరిగా పనిచేస్తే చట్టం పనిచేస్తే కానీ రాష్ట్రంలో చట్టం లేదుగా చట్టం లేదు రాజ్యాంగం లేదు ఇక్కడ కాబట్టి ఇలాంటి వాళ్ళు మాటలు ఎలాగన్నా సరే నడిచేస్తాయి ఏమన్నాడు ఒకసారి చూద్దాం రండి నీ సీట్ ఇంకా అనౌన్స్ చేయలేదు కదా ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల వచ్చినట్టు నువ్వు పెద్దవా డైలగలు ఇచ్చేస్తావు కదా కొట్టుకున్నా నిన్న కానీ నీ బతుకేడు అలాగైపోయింది ఇంకా నీ సీట్ అనౌన్స్ చేయలేదేరా అని అడిగాడు జర్నలిస్ట్ దానికి గుట్కనేమన్నాడు అంటే బొత్సగారికి కూడా అనౌన్స్ చేయలేదు కదా ఆ కూడా నీకేందుకు రానయ్యా గుట్కానయ్యా బొచ్చగారి గురించి ఎందుకు నీ బతుకేటు నువ్వు చెప్పాలి కానీ అతను అడిగినప్పుడు ఎస్ అనౌన్స్ చేస్తారు ఈ సీట్ నాదే గుడివాడ సీట్ నాదే నేను ఎక్కడే పోటీ చేస్తున్నాను అని అని చెప్పాలి కానీ బొత్సగారికి అనౌన్స్ చేయలేదు ఇంకొక లారికి అనౌన్స్ చేయలేదు ఇంకొక లేరికి ఏటా మాట్లాడి పాపం వీళ్ళ బతుకుని మనం అర్థం చేసుకోవాలండి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని పెద్ద పెద్ద ప్రకల్పాలు పలికేశారు ఆ ఇదే మానవ బాంబుల్లాగా వాళ్ళే నాశనం చేసుకున్నాను ఇప్పుడు జగన్ కటాక్షం ఉంటేనే వీళ్ళకి బతుకు లేదా రే ఎన్ని వెళ్ళి ఆ మూల్లోకి ఆ ఉంది మొత్తం ఆఫీస్ అంతా తుడిసే కొడాలి అంటే ఆఫీస్ అంతా తుడిసేయాలి అంతే అది తప్ప వేరే ఆప్షన్ లేదు కొడాలికి అంతకుముందు గుడివాడ గడ్డ నా అడ్డ గాడిది గుడ్డ అనుకుంటే పెద్ద డైలాగ్ చెప్పేవాడు పాపం ఇప్పుడు బా నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేల ముప్పై మందిని తీశారు ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట మందికి యాభై మంది మార్చారు నేట ఐదు మంది అట్టారు రాజకీయ జగన్మోహన్ రెడ్డి గారు చేతుల్లో మార్చ మారుతాడు మార్చపోతే వాళ్ళు ఉంటారు ఆ మాత్రం బుర్ర పంచేట్లు ఏంట రాధాకృష్ణ గారికి జగన్మోహన్ రెడ్డి గారు సీటు మారుతాడా మార్చడా అది మాకు ఆయనకి సామాన్య తెలుగు తెలుగుదేశం ప్రాగర్జాలకి ఎందుకు మా గుడివాళ్ళు ఇప్పించారు లేదా రాధాకృష్ణ ఐదు కోట్లు దెబ్బి ఈ భోకర్ బాను తెలుగుదేశం చేసుకోండి నేను వాళ్ళని వీళ్ళకెందుకు దొరకండి ఆగిలి రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ బిఆర్నాయుడు గారికి వీళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే అనుకోని చంద్రబాబు గారికి వచ్చి గుడివాళ్ళలో పెట్టమనండి అత్తలాగ నాకు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి గుడివాళ్ళు పెట్టండి అంటున్నాడు నా కొడుకులు సీటు తీసేస్తా సీట్ పెద్ద ఈడి పోటు కబుర్లు పోర్టుగా కబుర్లు గట్టి ఎప్పడండి ఏమని నాకు సీటు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు నాయుడు గారు ఇస్తారా ఏపీఎన్ రాధాకృష్ణ ఎవరు ఎవరుస్తారు ఇక్కడ దమ్ముంటే గుడివాడికి నారా చంద్రబాబు నాయుడు గారిని వచ్చి పోటీ చేయమండి అని పెద్ద పెద్ద ఎల్లిగలు చెప్పాడు మరి అయితే ఎందుకంటే నువ్వే పోటీ చేస్తున్నాడు రా అంటే అది జగన్ గారు డిసైడ్ చేస్తారు మరి నీ సీటు నీ దిక్కలేదు మరి చంద్రబాబు నాయుడు గారిని గుడివాడ వచ్చి కూడి చేయమండి ఎందుకురా లా లాడే అన్నాడు ఎవడు అనిల్ యాదవ్ లోకేష్ గారిని వచ్చి వచ్చే నెల్లూరులో అన్నాడు సరే లే నేను రెడీ అయ్యేటప్పటికి ఆ నెల్లూరు నుంచి నర్సరాబాట వచ్చేసాడు నువ్వేమో గుడివాడ రమ్మంటున్నావు మరి ఒకవేళ సరే సంగతి ఏడు వెళ్తే బయలుదేరాడు అనుకో నువ్వు గుడివాడలో ఉండవాయే నీ సీటు నువ్వు వైసీపీలో ఓ ముఖ్య నాయకుడిగా చలమని అయ్యావు కదా ఓ మంత్రిగా చేసావు కదా నువ్వు నువ్వు చేసే నీ నియోజకవర్గంలో నువ్వు పోటీ చేస్తున్నాను అని ధైర్యంగా చెప్పుకోలేని బతుకు కూడా ఓ బతికేనా కొడాలి అది ఓ బతికే చిచ్చి చిచ్చి ఏడ ఇంత సిగ్గులా బతుకుతున్నారా వాళ్ళు అడుగుతుంటే ఎస్ నేను ఎక్కడ చెప్తున్నానని ఊరే ధైర్యంగా మాట చెప్పలేకపోతున్నా రా ఎదుట తిట్టినాకేనే రా నీ నోర్లు అవుతుంది నీకంటూ సిగ్గు సెలవు లేదు నీకంటూ ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఏదో ఉంటుంది ఒకటి అన్నయ్య అది లేదా నీకు నీ నియోజకవర్గంలో నువ్వు ఉంటావో పోతావో ఉంటావో పీకపాడేత నీకే తెలియదా చెయ్యమ్మ ఇది బతికేనానేయా కొడాలనే ఛ మళ్ళీ నువ్వు పెద్ద పెద్ద డైలాగులు చెప్తే బాగుంటుందా నీకే వాడు దిక్కులేదు నిన్నే కూరలా కరే బాబు తీసి పక్కన మానేసాడు నువ్వు ఎంత పెద్ద పెద్ద గౌరవలు చెప్తున్నావు అంటే మొహం పెట్టుకుంటావునే చంద్రబాబు నాయుడు వచ్చి గుడివాళ్ళ పోడి చేయాలంట వీడి గుడివాళ్ళు దిక్కులేదు లేదు పొడి చెప్తున్నావు అంటే పొడి చెప్తున్నాను అంటలేదు జగన్ గారు చెప్తా జగన్ గారు చెప్తే నేను చేస్తాను మరి ఎందుకు బడాగర్లు ఎందుకు గట్టిగా అడిగి అడిగోడు ఎవరు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినాడు ఏటా నువ్వే నువ్వు కొత్తగా ఇప్పుడు ఏమైనా కొత్తగా వచ్చావా కొత్తగా వచ్చాడు కాబట్టి ఆగ్రబాబు నీకు ఇస్తాను ఎక్కడో చూడండి అంటాడా నువ్వు సీనియర్ పొలిటీషియన్ కదరా ఎప్పటి నుంచో గుడివాడలో పడితున్నావు మళ్ళీ ఇప్పుడు కొత్తగా చెప్పాలా అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ కొత్తగా ఓటో తర ఏదో ఓటో నుంచి మళ్ళీ మొదలెడతారా ఇదేం దోరు భాగ్యరానే ఇదేం దరిద్దరు అలా చెప్పుకోవడం సిగ్గేయట్లేదా మళ్ళీ చిన్నపిల్లలలో అటు ఇటు ఇటు బెక్క చూపులు చూసుకుని చెప్తున్నావు మళ్ళీ బురదేట్రా బాబు ఏ అమ్మ ఇలా తయారు చేశాడు రా మిమ్మల్ని నిజంగా జగన్ అన్న ఉండాలండి అతను ఆక్పక్ కరేపగ పాడిచాడు మిమ్మల్ని ఎందుకు బలికి రాని ఆకుముక్కు గడగా తీసి పక్కన పెట్టాడు మిమ్మల్ని అయినా ఇప్పటికీ సిగ్గు లేకుండా ఇంకా ఏదో చూస్తూ ఎదుటి వాళ్ళు ఇంకా గట్టిగా తిడెత్తేమో సీట్ అని ఎత్తాడు రా బాబు లేకపోతే సీట్ కూడా ఇవ్వకపోతే సిగ్గుతో చచ్చిపోవాలి రా బాబు మేము అని నువ్వు పడతాన తాపత్రయం ఉంది చూడరానే చాలా సంగస్ అవ్వడానికి ఓ అంత చెత్త నాకైతేనే చిచ్చి అని చెదావుతారు నీ సీట్ ఉందలేదు నువ్వు చెప్పాలా నువ్వు నువ్వు చెప్పకుడు లాగా ఎవడు చెప్తుడు లీడ్ చెప్తుడు ఆడు చెప్తాడు అంటాడు నాకు అర్థం కదా ఈటనే ఇలాగా ఎంత దారుణువు తయారయ్యో ఎలా ఉండేవాడు అనే నువ్వు ఆ గడ్డ వేసుకుని ఆ హైట్ వేసుకుని బుల్లెట్ మీద వెళ్తా బా కొడాలన్న ఆహా అన్నట్టు ఉండేవాడు అలాడు ఎలాగైపోయి చూసుకోసారి ఒకసారి అర్థంలో మాకు సీట్ ఉందా నీ గుడివాళ్ళంటే బెత్తడు చూపులు వచ్చేది అండి నీకు తెలియకుండానే మాట అయితే ఏదో పెద్ద మాట్లాడేస్తున్నాను అనుకున్నా కానీ కళ్ళు బెత్తడు చూపులు చూసేస్తున్నాయి ఇలాగ ఇలాగ ఎలాగ మరి ఉందా లేదురా బాబు ఈడీఎం ఇలాగ అడిగేశాడు ఉందంటే ఆడితో బాధ లేదంటే నాకు ఇక్కడ అవమానం ఏం చేయాలిరా బాబు బెక్క బెక్కమక మేహెత్తును బెక్క చచ్చిపోతాను చచ్చ ఛ ఇలాంటి బతుకు బతికే కన్నా చక్కగా పార్టీకి రాజీనామా చేసి నువ్వు మళ్ళీ లారీ ఎక్కేసి ఫో ఫో అను వాయించుకుంటూ రోడ్డు మీద తిరగడం మంచిది చచ్చే అప్పుడు ఒక రెస్పెక్ట్ ఉంటుంది నీకు కానీ ఇదేం కొద్దికిది ఏ మంత్రి చేసి నువ్వు అతని కోసం అంత త్యాగాలు ఆ అవతల బూతులు తిట్టి ఎదవన్నారు ఎదవని నిరూపించుకుని ఈ రాష్ట్రంలో జగనన్న కోసమే కదా అన్న నువ్వు ఎదవైపోయావు లేకపోతే నువ్వు నీ పర్సనల్గా నువ్వు ఎవరిని తిట్టావు ఎప్పుడు తిట్టావు అంత నిన్ను యదవని చేసేసాక నీ సీట్కి ఇంకా క్లారిటీ ఇవ్వట్లేదు జగన్ అన్న అంటే ఒకసారి ఆలోచించుకో ఆయన మైండ్ గేమ్ ఏటో ఆలోచించుకొని మాట్లాడు ఎవరు మా కన్నా లేదా చెప్పాలి లేదా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి నన్ను తీసేస్తున్నాడు ఉంచుతున్నాడు నా సీటింగ్ ఇంకోటి ఎవరికైనా ఇస్తున్నాడు ఏమిస్తున్నాడు అసలు నాకే తెలియని పరిస్థితి అవి ఎవరు చెప్పాలంటే జగన్ గారి ఎంత భయపడుతున్నాడండి ఆ లోపల ఎంత కుషించిపోతున్నాడో ఆ మొగం చూస్తే కళ్ళు చుత్తే చాలా క్లియర్గా అర్థమైపోతుంది చూడండి శత్రువు వస్తుంది ఇక ఆల్మోస్ట్ ఇక కోపం పైకి అలా మాట్లాడుతున్నాడో మనం కోపంగా మాట్లాడటమే కానీ అతను పరిస్థితి తెలుసుకుంటే సావాలో బతకాలో తెలియని పరిస్థితిలో ఉన్నాడు కొడాలి నాని ఇప్పటికి ఆల్రెడీ అంతా అయిపోయింది ఇక రెండు నెలలు ఎలక్షన్ వచ్చేస్తుంది అలాంటి కొడాలి నీకు ఒక సలహా చెప్పనా ఓ ఉదాహరణ చెప్పనా ఇప్పుడు నేను ప్రశ్న అడిగినోడి అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఎవరు మీరు పోటీ చేస్తున్నారు లేదా ఎక్కడ అడగమని ఆయన నియోజకవర్గంలో పోటీ చేస్తున్నానని చెప్పేస్తాడు ఆయన లేదా ఇంకా సీనియర్లో ఉన్న టీడీపీలో చాలామంది వాళ్ళ ఎవరి దగ్గరికైనా వాటికెళ్ళి మీరు ఇక్కడ పోటీ చేస్తున్నారు లేదని అడగండి పోటీ చేస్తున్నామని చెప్తారు వాళ్ళు పోటీ చేస్తారు కూడా సీనియర్లకి తెలుగుదేశం పార్టీలో ఉన్న విలువది తెలుగుదేశం పార్టీలో ఒకరికి సీట్ ఇవ్వలేదు అంటే గతంలో ఆయన ఓడిపోవటమో లేకపోతే అక్కడ పెడితే ఆ సీట్కి సమీకరణాలు తేడా రావటమో ఎప్పుడూ ఒకటి అరా అది కొత్తోళ్ళు మారుస్తారు పాతోళ్ళు ఎవరు వాళ్ళు నియోజకవర్గాలు పక్కెల్లరు వెళ్ళరు తుని వెళ్ళి యనమల గారి కుటుంబం పోటీ చేస్తున్నా లేదు అడుగు ఎస్ మేము పోటీ చేస్తున్నాం అని చెప్తారా నర్సీపట్నం వెళ్ళి అయ్యనపాత్రుడు గారు పోటీ చేస్తా లేదు అడుగు మేము పోటీ చేస్తున్నాం అని చెప్తారు కానీ నువ్వు ఆ పార్టీలో ఆ పార్టీ కోసం ఈ రాష్ట్రానికే ఒక పెద్ద బూతురాయిడ్ అయిపోయినా పోటీ చేత్నో లేదా అంటే చెప్పడానికి బిక్కమోగం వేసే బతుకు బిక్కమోగం వేసే పరిస్థితి ఇది ఒక బతుకేనా అడుగుతున్నాయా నీ తమ్ముడుగా చిచ్చి సరే నేనైతే చెరగకపోతున్నాయా నేనైతే ఏడే ఉంటే ఉందని చెప్పి లేదా లేదని చెప్పి ఏడే బాగా ఆలలో సమాధానం అడుతుండే సంబంధం చెప్పలేకపోతున్నా అందు నేనైతే కానీ నీకేట నువ్వు చాలా ధైర్యం అవుతుడు అనుకున్నా ఏదైనా ఉంటే ధైర్యంగా అడుగుతాడు మొఖమే మారుతాడు అనుకున్నావు కానీ నువ్వు నువ్వు దారుణం ఎంత పెరుగుడువా ఆ పదవ కోసం ఎంత చిచి చెవిలు తీసుకున్నారు అనే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొన్న దమ్మ ధైర్యం వాళ్ళకి లేదు ఒకటి శబ్దం సార్ నిన్న సక్సెస్ అవడం కాదు చంద్రబాబు వెళ్ళి పవన్ కళ్యాణ్ సంకేతం నాకాడు ఎదురు కలిసి వెళ్ళి అమిత్ షా సంకేతం ఆకుతున్నారు ఎదురు ఇంతకుముందు గొంతులో ఉన్న బేస్ ఇప్పుడు ఉందండి పైపురాణం పైన పోతున్నట్టు ఓపిక లేనట్టు ఈడ్చుకుపోయినట్టు ఆ కళ్ళు మొఖం మొత్తం చూశారు కదా ఎలాగైపోయాడు ఏదో మాట్లాడాలని మాట్లాడేస్తున్నాడు శబ్దం సబ్బు సక్సెస్ కాదట చంద్రబాబు నాయుడు గారట ఈ మాటలు విన్నారు కదా ఎవరు ఎవరు చూపిస్తాను చూపిస్తారు రణయ్య ఈ వీడియో కొత్తం కాదు వద్దే ఆ కాళ్ళు ఎందుకు పట్టుకున్నాడ్రే జగనన్న అన్న ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ఫెడరల్ గవర్నమెంట్లో అంటే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు వేరు వేరు స్వయం ప్రతిపత్తి ఎవరు ఎవరి కింద సబార్డినెట్లు కాదు ఎవరు ఆర్డర్ని ఎవరు ఒబే చేయాల్సిన పని లేదు ఇద్దరు స్వతంత్రులే రెండు గవర్నమెంట్లు అలాంటి టైంలో ఇతనే బీజేపీ నాయకుడు కాదు జగనన్న పోనీ వెళ్ళి పోలవరం లేకపోతే ప్రత్యేక హోదానో ఏమి పీక్కు రాలేదు మనకి ఈ రాష్ట్రానికి ఏమీ తేలేదు కాళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నాడరా దాన్ని ఏమన్నా మరి నీ భాషలో కాళ్ళు నాకుతున్నాడు అనాలా కేవలం కేసుల కోసం ఆ కత్తి డ్రామా కోసం గొట్ల పోటు కోసం ఉన్న కేసుల కోసం వీళ్ళు కాళ్ళు నాకుతుడు అనలా మరి మేము కూడా నీ భాషలో మాట్లాడాలంటే కానీ మేము అలా మాట్లాడలేదు ఏ రోజుని వాస్తవం అయి ఉండొచ్చు కానీ అంత నీచమైన పదజాలం ఏ రోజు వాడలే మేము ఏంటి పొత్తు పెట్టుకుంటే సంఖనాకినట్టా అది అమిత్ షా గారి దాటండి వీటి మాటలు అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి మనోడు జగన్ అన్న పెర్ఫార్మెన్స్ ఒకసారి చూస్తే ఆ ఫోటో ఎక్కడ పెట్టారండి ఇక్కడ పెట్టలేదా అమిత్ షా గారు కాలుమే కాలు వేసుకుని కూర్చుంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పద్య మర్చిపోయిన పదో తరగతి పిల్లల్లాగా వెయ్యేలా కూర్చుని ఉన్నాడు ఏ పద్య మర్చిపోయినప్పుడు చూడండి మనం కాళ్ళు తేలేసి ఇస్తాం ప్యాస్టార్ ముందు సేమ్ అలా కూర్చుని ఉన్నాడు ఎందుకు దీన్ని ఏమన్నా రబ్బాయి మరి కాళ్ళు నాగుతున్నాడు అని అలా సగం అలా తప్పు కదా ముఖ్యమంత్రిని అలాగంటాం ఆఫ్టర్ ఆల్ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిని అలాగంటమే తప్పు తప్ప అంటున్నాం మేము పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిని పట్టుకుని వాళ్ళ మాట్లాడు నువ్వు పో నువ్వు ఏమైనా పీకి పొడిచింది ఏమన్నా ఉందా అంటే నీ గుడివాళ్ళు నువ్వు పోటీ లేదు నీకు దిక్కు లేదు నీ పార్టీలో నిన్ను ఆక్పక్క రెక్పగ్గళ్ళని చూస్తున్నాడు అక్కడేమో ఏగలమోత బయటకు వచ్చి పళ్ళకేల మోతలాగా నీ వెళ్ళప్పు నీ కబుర్లు నీ ఎదవ కబుర్లు సిగ్గుబడరా బాబు

ఎలాంటి భాష మాట్లాడు చూడండి ఇటు అలాంటి మాట్లాడాలి కదా ఊరు ఊరు నిన్న జనదా కూడా చాలండి అంటాడు ఎక్స్లో ఎక్స్ ఏంటి ఎక్స్ అండి మాజీ వాడు పర్మనెంట్ గా ఎక్స్ అందుకని ఆడు ఎక్స్ ఆయన ఎన్నుకున్నాడు ఎక్స్ లో చేయాలని చెప్పి ఆడు పర్మనెంట్ ఆ ఎక్స్ లో ఉన్నాడు చేయాలని వీళ్ళు చేసుకోవాలి ఎవరి నుంచి ఎక్స్ లో ఎవరు ఉన్నారు ఆ కేంద్రం కుమార్ రెడ్డి అటెండ్ అయ్యారు వాళ్ళతో చేసుకోమానండి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేను ముఖ్యమంత్రి నీకు ఆరోగ్యం బాగున్నట్టుందని కొంచెం మందులు కట్టి వేసుకో టైంకి ఇలాంటి మాటలు దరిద్రమైన మాటలు మంచోళ్ళ మీద నోటికి ఏది అది బాగేయటం బుర్ర జల్లేయటం బూతులు ఆడేయటం చెప్తే నీకు ఎన్ని సంవత్సరాలు రా చంద్రబాబు నాయుడు గారిని ముసలాడు అంటావు కదా ఎన్ని సంవత్సరాలు రా నీకు యాభయా యాభై ఐదా ఎలవన్లో చూడు ప్రాతం రూపు వచ్చేసింది నీకు శవం రూపు వచ్చేసింది నీకు నీ అనారోగ్యం లోపల ఏది తినేసిందో నాకు తెలియదు కానీ కానీ దేవుడు అనేవాడు మాత్రం ఖచ్చితంగా చూస్తున్నాడు రా బాబు మనం ఏది పడితే అది మాట్లాడేస్తున్నావు అధికారం ఉంది కాబట్టి ఇంట్లో తల్లిలాంటి అని కూడా మాట్లాడావు నువ్వు చూడు ఏమవుతుందో నీ బతుకు లోపలంతా తొలిచేస్తుంది నీ ఆరోగ్యం తినేస్తుంది కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరిచేయడు ఇప్పటికైనా కొంచెం మంచిగా మారు ఎందుకంటే నీకొక కుటుంబం ఉంది నువ్వు ఆరోగ్యంగా ఉండాలి ఆ కుటుంబానికి అండగా ఉండాలి కలకాలం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం మేము నువ్వు చచ్చిపోవాలనేటు కోరుకోవట్లేదు మేము నీ నోరు ఎంత అడ్డమైన గబ్బు మాటల మాట్లాడినా కానీ దేవుడు చూస్తూ ఊరుకోవట్లేదు ఎలాంటి వాడికి అలాంటి పనిష్మెంట్ ఇచ్చేస్తాడు ఎప్పటికప్పుడే ఎక్సో ఎక్సో యక్సో ఆ మాట కూడా రావట్లేదు పళ్ళుల్లో నుంచి ఆ తొస్సుల్లో నుంచి గాలి మొత్తం పోతుంది ఇంకేందుకు నీక మాటలు ఎందుకు రానే ఎందుకు ఇలాంటి మాటలు ఎందుకు ఇలాంటి మంత్రి పర్మనెంట్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి రాష్ట్రానికి పర్మి పైన చిప్పు కూడా దొబ్బిందారా నీక రాష్ట్రానికి పర్మనెంట్ ముఖ్యమంత్రి ఉంటాడా రాజ్యాంగానికి వ్యతిరేకమైన స్టేట్మెంట్ ఇచ్చిన బొక్కలే వేసేయాలి నిన్ను బొక్కలు వేసేసినా నీ ఆరోగ్య కారణాల వల్ల మళ్ళీ నీకు క్షమాపేక్ష పెట్టులేదు వేరే విషయం నేను నిన్నేమీ హేళం చేయట్లే కానీ నీ మాట్లాడే మాటలకి అదే భాషలో చెప్పే సమాధానం ఉంది ఉంది నాకు కానీ ఎక్కడో కొంచెం అడ్డొస్తుంది చంద్రబాబు నాయుడు లక్ష ముఖ్యమంత్రి కాబట్టి ఎక్స్ అంటే ఎక్స్ ఎక్స్ చేసుకోవాలి ఏంటంట అర్థం తెలిదా ఎవరికైనా ఒక మంత్రి మాట్లాడాల్సిన మాజీ మంత్రి మాట్లాడాల్సిన మాటలు అవి ఎక్స్ ఎక్సలు చేసుకోవాలా ఏం మాట్లాడరా బాబు ఎంత ధ్వంసం అయిపోయినా ముఖం మొత్తం శవరూపం వచ్చేసిన మనిషి మొత్తం గబ్బు పట్టుకుపోయినా ఇక గాలి ఎత్తి ఎగిరిపోయేలాగా అయిపోయినా ఇంకా నీ నోటు దోలు తగ్గలేదంటే కొడాలన్నా ఆ నోటు దోలు తగ్గపోతే ఈ మొత్తం నాశనం అయిపోతాను నేను చెప్తున్నాను నీ తమ్ముడుగా నువ్వు కొంచెం మంచిగా ఉండాలని కోరుకునేవాడికి చెప్తున్నాను నీ నోటు దోలు తగ్గించుకోకపోతే ఖచ్చితంగా దేవుడు కొడతాడు నిన్ను ఎప్పుడు కాపాడలేడు ఎక్కడంటే అనుకోండి జగన్ రెడ్డి ఉన్నాడు కేసులైనా ఏమైనా చూసుకుంటాడు లేదురే పోడిపోయిన ఏదో వేరే దేశం పారిపోవచ్చు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అని అనుకున్నామేమో ఎక్కడికి వెళ్ళినా దేవుడు మాత్రం తోడడం మంచివాళ్ళని అంత దారుణంగా మాట్లాడడం చాలా పెద్ద పాపం రాయి రాజకీయం చేయొచ్చు విమర్శించవచ్చు కానీ మరీ ఇంత ఘోరం అబ్బాయి దాడి చేశారు మన పది లక్షలు మంది జనం ఇచ్చారు ఏం జానం ఇలాగారు కానీ దాడి చేసి వెళ్ళి అదే రాధకృష్ణ రావేశారు విలేకరు మీద దాడి చేశారు దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే బుద్ధున్నవాడు ఎవడన్నా అన్నం తినేవాడు ఎవడన్నా గట్టి తినే అయితే మనం చెప్పలేం కానండి అన్నం తినేవాడు ఎవడన్నా సరే ఒకవేళ ఆడే దాడి చేయించినా కూడా విలేకరు అడిగినప్పుడు పబ్లిక్గా దాడిని మేము ఖండిస్తున్నాం ఖచ్చితంగా బాధ్యుల్ని మేము అదుపులో తీసుకుంటాం ఇలాంటి దాడులు ఇంకెవరు చేయకుండా జాగ్రత్తలు తీసుకుంటాం మళ్ళీ ఎవడన్నా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం అంటాడండి మనిషి పుట్టుక మనిషికి పుట్టినోడు ఎవడన్నా అయితే కానీ మా కొడవాలన్నా అలా మాట్లాడు ఏమంటాడు గాడు దాడి చేసి వదిలేశారు అదే బిఆర్ నాయుడు ఏవిఎన్ రాధాకృష్ణ లేదా ఈనాడు రామోచర ఎనభై నాలుగు సంవత్సరాలు పెద్ద ఆయన ఆయన వస్తున్నట్ట కాలు కాలు కీలికి కీలి తిప్పిద్దు అలా అంటున్నాడు ఇది ఏం నమ్మరా రండి అది కూడా చూపిస్తాను రండి ఆ పౌడర్ డాబా వాడు వచ్చారు అనుకో చెప్పాయి నేను అడిగే చెప్తాను మళ్ళీ మారుతా అడిగేది ఇవ్వ కదా ఇప్పుడు పది లక్షలు ఉన్నప్పుడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు సైకో అని చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి దొంగ అని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం సరణాశ నుంచి చెప్పాను నా కొడుకులు ఎవరు ఆ ఏబిఎన్ టీవీ ఫైవ్ ఈటీవీ ఆ పౌడర్ డాబా ఛానల్ ఈ నలుగురే కదా వాళ్ళు విలేకరులు వచ్చారు కాబట్టి కొట్టేదిలేసారు అంత మందిలోకి రావచ్చా మేము బ్యాంగ్ చేసాం ఎందుకు రావటం ఎందుకు బ్యాన్ చేసాం ఎందుకు వచ్చి తమ్ముడు తింటాం జనాలు మంది మాపు జనంలో అని గుర్తుగా ఎవరిని ఆపగలరా ఎవరిని కంట్రోల్ చేయగలరా కొంచెం మాపు జనంలో అదే రాధాకృష్ణ రామోహంద్రీరావు బిఆర్ నాయుడు మహా పేద డబ్బా కూడా వస్తాయనేది తిలికి తీలు ఏడు పేరు తీసేవారు తోట మమ్మల్ని అనేవాడు అదేండి ఒక మంత్రి చెప్పే విధానం అది ఎవడో ఇప్పుడు అంతమందిలోకి వస్తే మేము బ్యాన్ చేసాం కదా రే మీడియాని బ్యాన్ చేయడం పెట్టరా రే అడివి అడివి మీడియాని బ్యాన్ చేయడం ఏంటరా మీడియా ఏమో తప్పు చేస్తుందా కేసు పెట్టరా అధికారి చేతిలో ఉంది పోలీస్ నీ చేతిలో ఉంది సిఐడి నీ చేతిలో ఉంది ఒకవేళ మీడియా ఏదైనా తప్పు అబద్ధం చెప్పింది అనుకో కేసు పెట్టరా అవులే కేసు పెట్టకుండానే జనం ఎక్కువ మంది ఉన్నారు కదా కుడెత్తారా బ్యాన్ చేసారా కొడెత్తారటండి అదే ఓనర్లుగా వస్తే కాలు కాలు కీలు కీలు తిప్పేత్తాడటండి ఇలా మాట్లాడితే మరి ప్రజలు ఆ వైసీపీలో ఉన్న గంజాయి బ్యాచ్ మరి ఇక ఎవరినైనా కొట్టకుండా ఆలోచిస్తారండి అంటే ఇక్కడ ఎవడు జనం ఎక్కువ ఉంటే తక్కువ ఉన్నవాళ్ళు వాళ్ళు కొట్టుబాడ అనమాట అంతే ఎవడు బలం ఉంటాడు వేసి పాడేయడం ఇంకా రేపు పొద్దున ఒకవేళ టీడీపీ మీటింగ్కో ఎవడో ఈడికీలో కూడా వచ్చాడు అనుకోండి ఎగరేజ్ ఎగరేస్తానాలన్నమాట ఇలా మా మీటింగ్ దగ్గరలో కనపడేవాడు నువ్వు అని చెప్పి తెలకైతే ఎగరేసినట్టు ఎగరేసి అయితే ఆడే చెప్తున్నాడు నేను అన్నమాట కాదు ఇది ఎక్కువ మంది జనం ఒక పార్టీ వాళ్ళు ఉన్న చోట ఎవడైనా ఒకడేద్దరు కనపడితే కొట్టు పారేయండి అని చెప్తున్నాడు ఇటు ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారు ఇతని చెప్పేది కరెక్ట్ అనిపిస్తే మీరు కూడా ఇలాంటి సైకోగాళ్ళు అయితే మీరు మళ్ళీ వైసీపీకి ఏంటారు బాబు ఈ రాష్ట్రం మొత్తం కొన్ని రోజులకి ఇక ఆంధ్రప్రదేశ్ అని కనపడకుండా పోద్ది